హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ మోడల్ స్కూల్స్ కి సంబంధించి నోటిఫికేషన్ అయితే త్వరలో మనకు రాబోతున్నది. ఇందులో tgt, pgt ఖాళీలు ఎన్ని ఉండబోతున్నాయి, ప్రిన్సిపల్ పోస్టులు ఎన్ని ఉంటాయి, సబ్జెక్టు వారీగా ఖాళీల వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మోడల్ స్కూళ్లలో 1072 ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తం 194 స్కూళ్లలో చూసినట్లయితే 3880 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. అందులో ఖాళీల వివరాలు ఈ విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో మనకు టోటల్ గా ప్రిన్సిపల్ పోస్టులు వచ్చేసి మనకు 95 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కానీ, అదేవిధంగా సిలబస్ ఏముంటుంది, అదేవిధంగా వయో పరిమితి ఏమిటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అని చెప్పేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇక pgt పోస్టులు చూడండి. ఇక్కడ pgt పోస్టులకు ఒకసారి గమనించినట్లయితే తెలుగులో మనకు 143 పోస్టులు ఎక్కువగా ఖాళీలు ఉన్నాయి. English 130, maths 91, physics 30, chemistry 23, botany 32, zoology 20, economics 24, అదేవిధంగా కామర్స్ వచ్చేసి 41 పోస్టులు ఉన్నాయండి. మరి సివిక్స్ 32, మొత్తం టోటల్ గా 566 pgt పోస్టులు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మనకు pgt పోస్టులకు సంబంధించి కూడా సో మరి టెట్ క్వాలిఫై అయి ఉండాలా, అవసరం లేదా అనేటటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో ఫుల్ వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అని చెప్పేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇక tgt ఒకసారి చూసినట్లయితే వేకెన్సీస్ ఇక్కడ చూడండి. తెలుగు సబ్జెక్ట్ లోనే 117 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ వచ్చేసి 79 ఉన్నాయి, హిందీ 88 ఉన్నాయి, మ్యాథ్స్ 38 ఉన్నాయి, సైన్స్ 46 ఉన్నాయి, సోషల్ స్టడీస్ 43. మొత్తం టోటల్ గా 411 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. మరి టీజీటీకి కూడా టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలా లేదా, టెట్ వేటేజ్ ఎంత ఉంటుంది ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో ఫుల్ వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. Thank you very much.